అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రాజీవ్ యువ వికాసం మీద అదిరిపోయే శుభవార్త చెప్పారండి డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. అలాగే వాట్సాప్ వాటిలో షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. చూడండి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాజీవ్ యువ వికాసం పథకాన్ని అయితే అమలు చేస్తుంది. దానికి కొత్త మార్గాన్ని అయితే సీఎం డిప్యూటీ సీఎం ఎవరైతే మల్లు భట్టి విక్రమార్క గారు వారు చెప్పడం జరిగింది. ఏంటంటే జూన్ రెండున రాష్ట్ర అవతరణ దినోత్సవం అయితే పురస్కరించుకొని మంజూరు లేఖలు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. అది అందరికీ తెలిసిందే. కాకపోతే ఈ సమావేశంలో బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రధాన ఎవరైతే ప్రభుత్వ కార్యదర్శి ఉంటారో అంటే ఈ యొక్క చీఫ్ సెక్రటరీ ఆయన పాల్గొని సాయంత్రం నాలుగు గంటల నుంచి ఐదు గంటల మధ్య లబ్ధిదారులకి మంజూరు పత్రాలు అందించడం జరుగుతుంది. సో ఉదయాన్నే సభ పెట్టేస్తారు, ఉదయాన్నే లైన్లు ఇచ్చి ఇచ్చేస్తారంటే లేదు. సాయంత్రం బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, అలాగే చీఫ్ సెక్రటరీ ఉంటారు కదా సచివాలయంలో మన తెలంగాణలో వారు, అలాగే కొంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కలిగి ఈ కలిసి ఈ ఎవరైతే అర్హులైన వారు ఉంటారో వారి యొక్క నియోజకవర్గాల్లో, వారి మండలాల్లో, వారి జిల్లాల్లో వారికి మంజూరు పత్రాలు సాయంత్రం నాలుగు నుంచి ఐదు గంటల పాటు అంటే ఒక ఎనిమిది గంటల వరకు, తొమ్మిది గంటల వరకు ఈ నిరుద్యోగులు ఎవరైతే ఆ లోన్స్ అప్లై చేసుకున్నారో వారికి పత్రాలు, మంజూరు పత్రాలు అందించడం జరిగింది. మరలా దీని తర్వాత ట్రైనింగ్ ఉంటుంది ఓ వారం రోజులు. వారం రోజుల తర్వాత యూనిట్ గ్రౌండింగ్ ఉంటుంది. అలాగే యూనిట్ గ్రౌండింగ్ సంబంధించి బ్యాంకు నుంచి లోన్ మంజూరు, అలాగే ఎవరైతే ఏ యూనిట్ కొంటున్నారో, ఏ షాప్ కొంటున్నారో, ఏ వస్తువులు కొంటున్నారో వాళ్ళకి ఆ యొక్క మన ఇన్వాయిస్ తీసుకురావాల్సి వస్తుంది. ఆ ఇన్వాయిస్ వారు డబ్బులు చెల్లిస్తే వారు మనకు వస్తువులు ఇవ్వడం జరుగుతుంది. ఏది కూడా డబ్బులు చేతికి ఇచ్చేంత పని అయితే ఏ ప్రభుత్వము చేయదు. సో ప్రతిదీ అలాగే చేస్తారనమాట. సో కారు కొంటే కారుకి ఇన్వాయిస్ మీరు తేవాలి, లేదు కిరాణా షాప్ పెట్టుకుంటే కిరాణా షాప్కి ఎంత అవుతుందో దాని ఇన్వాయిస్ మీరు పలానా ఆ హోల్సేల్ షాప్ నుంచి తెస్తే దా వాళ్ళ వాళ్ళకి డబ్బులు కొడితే వాళ్ళు మనకు సరుకులు ఇస్తారు. మనం మాట్లాడుకుంటే దాన్ని బట్టి వారికి మన డబ్బులు అయినా ఇచ్చేసే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఇది మళ్ళీ ఓ షాప్ ఓపెనింగ్కి మరలా అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ నోడల్ అధికారులు రావడం జరిగింది, ఫోటోలు తీసుకోవడం, మళ్ళీ దాన్ని వెబ్సైట్లో అప్లోడ్ చేయడం, ఇలాంటివన్నీ కూడా చేయడం జరిగింది అనమాట. సో ఏదేమైనా మనకి జూన్ రెండున టైమింగ్ అయితే ప్రకటించడం జరిగింది. ఒకే రోజు ఇచ్చేస్తారంటే మ్యాక్సిమం ఒక రోజులు అయిపోతే ఓకే, లేదంటే రెండు మూడు రోజుల పాటు ఈ పంపిణీ అయితే ఉంటుంది అనమాట. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.